నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. M S Dhoni the untold story re release. T G S R T C logo ఇంకా మార్చలేదు, R T C M D Sajjanar. Pushpa two నుంచి సెకండ్ సాంగ్ ప్రోమో వచ్చేసింది. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ కు నిక్కీ హ్యాలీ మద్దతు. మంజుమల్ బాయ్స్ మూవీ టీమ్ కు ఇళయరాజా నోటీసులు. జూన్ ఐదు తర్వాత బీఆర్ఎస్ దుకాణం బంద్, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. జూలై నాలుగున బ్రిటన్ సార్వత్రిక ఎన్నికలు. కౌంటింగ్ రోజున ర్యాలీలు, ఊరేగింపులపై నిషేధం. ప్రజలకు బుద్ధ పూర్ణిమ శుభాకాంక్షలు తెలిపిన రాష్ట్రపతి, ప్రధాని. రేవ్ పార్టీ కేసులో సంచలనం, టాలీవుడ్ నటులు డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారణ. భారత్ క్రికెట్ దిగ్గజం మహేంద్ర సింగ్ ధోని జీవిత కథాంశంతో తెరకెక్కిన M S Dhoni the untold story movie re release కు సిద్ధమైంది. ఈ సినిమాను జూలై ఏడున ధోని బర్త్డే సందర్భంగా విడుదల చేయాలని మేకర్స్ నిర్ణయించారు. ఏపీ, తెలంగాణలో మాత్రమే ఈ చిత్రం రీ రిలీజ్ కానుంది. దివంగత నటుడు సుశాంత్ సింగ్ రాజ్పుత్, కియారా అద్వానీ ప్రధాన పాత్రలు పోషించారు. ఈ మూవీని నీరజ్ పాండే తెరకెక్కించారు. టీజీఎస్ఆర్టీసీ కొత్త లోగో విషయంలో సోషల్ మీడియా జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని ఆర్టీసీ ఎండీ సజ్జనార్ స్పష్టం చేశారు. అధికారికంగా ఇప్పటివరకు కొత్త లోగోను సంస్థ విడుదల చేయలేదు. కొత్త లోగోను సంస్థ రూపొందిస్తుంది, దానికి ఇంకా ఫైనల్ చేయలేదని ట్వీట్ చేశారు. కాగా కాకతీయ తోరణం తొలగించిన ఒక లోగో వైరల్ కావడంతో ఆ లోగోపై తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. Icon star Allu Arjun, creative director Sukumar combination లో వస్తున్న latest movie Pushpa two blockbuster movie Pushpa సినిమాకు ఈ మూవీ సీక్వెల్ గా తెరకెక్కుతుంది. ఈ సినిమాను మైత్రి మూవీ మేకర్స్ ఎంతో గ్రాండ్ గా తెరకెక్కిస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ సినిమాలోని second single Srivalli announcement video నేడు ఉదయం పదకొండు గంటల ఏడు నిమిషాలకు రిలీజ్ చేయనున్నట్లుగా సినిమా యూనిట్ ప్రకటించింది. తాజాగా సెకండ్ సాంగ్ ప్రోమోను మేకర్స్ విడుదల చేశారు. సూసేటి అగ్గిరవ మాదిరి ఉంటాడే నా స్వామి అంటూ ఈ పాట సాగనుంది. ఈ సాంగ్ లో శ్రీవల్లిగా రష్మిక తన క్యూట్ ఎక్స్ప్రెషన్ తో ఆకట్టుకోనుంది. అయితే ఈ పాట ఎప్పుడు రిలీజ్ చేసేది మాత్రం మేకర్స్ అనౌన్స్ చేయలేదు. రిపబ్లికన్ పార్టీ కీలక నేత, భారత సంతతికి చెందిన నిక్కీ హేలీ కీలక ప్రకటన చేశారు. మొన్నటి వరకు అధ్యక్ష అభ్యర్థిత్వం కోసం రిపబ్లికన్ పార్టీ తరపున డొనాల్డ్ ట్రంప్ కు గట్టి పోటీనిచ్చిన హేలీ ఇప్పుడు ఆయనకే జై కొట్టారు. నవంబర్లో జరగనున్న అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కే తన మద్దతుని ప్రకటించారు. అధ్యక్ష ఎన్నికల్లో తన ఓటు ట్రంప్ కేనని స్పష్టం చేశారు. వాషింగ్టన్లో నిర్వహించిన ఓ కార్యక్రమంలో హేలీ ఈ ప్రకటన చేశారు. మలయాళంలో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ గా నిలిచిన మంజుమల్ బాయ్స్ మూవీ తెలుగులోనూ రిలీజ్ అయి హిట్ టాక్ తెచ్చుకుంది. అయితే తాజాగా చిత్ర యూనిట్ కి ప్రముఖ music director Ilaiyaraaja legal notice పంపించారు. ఈ సినిమా క్లైమాక్స్ లో తాను కంపోజ్ చేసిన గునా చిత్రంలోని కన్మని అన్బోడు పాటను తమ అనుమతి లేకుండా వాడుకున్నందుకు చిత్ర నిర్మాణ సంస్థకు ఇళయరాజా తరపు లాయర్ శరవణన్ నోటీస్ పంపించారు. బులెటిన్ లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. ఎన్నికల ఫలితాల తర్వాత జూన్ ఐదున బీఆర్ఎస్ దుకాణం మూతపడుతుందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఎన్నికల ఫలితాల అనంతరం ఆ పార్టీ కార్యకర్తల నేతలను వెంటపడి కొడతానని ఎద్దేవా చేశారు. పదేళ్ల పాటు రాష్ట్రాన్ని బీఆర్ఎస్ అడ్డగోలుగా దోచుకుంది. అది చాలక కేసీఆర్ కుటుంబం ఢిల్లీకి కూడా వెళ్లింది. ఏం అవినీతి చేయకుండానే కవితపై ఎనిమిది వేల పేజీల ఛార్జ్షీట్ దాఖలు చేశారని ఆయన ప్రశ్నించారు. బ్రిటన్లో వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో అధికార కన్జర్వేటివ్ పార్టీకి ఓటమి ఖాయమంటూ అత్యధిక ఒపీనియన్ పోల్స్ అంచనా చేస్తున్న తరుణంలో ఆ దేశ ప్రధానమంత్రి రిషి సునాక్ కీలక ప్రకటన చేశారు. సార్వత్రిక ఎన్నికల తేదీలపై జరుగుతున్న ప్రచారానికి ముగింపు పలికారు. జూలై నాలుగున దేశంలో ముందస్తు ఎన్నికలు నిర్వహించినట్లుగా ప్రకటించారు. దీనికి అనుగుణంగా త్వరలోనే పార్లమెంటును కూడా రద్దు చేయనున్నట్లుగా స్పష్టం చేశారు. ఏపీలో జూన్ నాలుగున ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో పలు జిల్లాల ఎస్పీలు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆ రోజున ర్యాలీలు, ఊరేగింపులకు అనుమతులు రద్దు చేసినట్లు ప్రకటించారు. అలాగే బాణసంచా విక్రయంపై కూడా నిషేధం విధిస్తున్నట్లు పేర్కొన్నారు. టపాసులు విక్రయించినా, కాల్చినా బాధ్యులపై కేసులు నమోదు చేయనున్నట్లుగా తెలిపారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. బుద్ధ భగవానుడి జన్మదినోత్సవమైన బుద్ధ పూర్ణిమ సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీ ఎక్స్ ద్వారా దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. దేశంలో సామాజిక శాంతి కోసం, దేశాభివృద్ధి కోసం ప్రజలు బుద్ధుడి బోధనలు అనుసరించాలని రాష్ట్రపతి ముర్ము కోరారు. సమాజ శాంతి, సోదర భావం కోసం పాటుపడితేనే ఆ బుద్ధ భగవానుడి ఆశీస్సులు మనందరిపై ఉంటాయని ప్రధాని పేర్కొన్నారు. బెంగళూరు రేవ్ పార్టీ కేసులో సంచలనం చోటు చేసుకుంది. తెలుగు వ్యక్తులు డ్రగ్స్ తీసుకున్నట్లు పోలీసులు నిర్ధారించారు. తొంభై ఎనిమిది మంది శాంపిల్స్ ను సీసీబీ సేకరించింది. నటి హేమ, ఆషిరాయ్, వాసుకు డ్రగ్స్ పాజిటివ్ వచ్చినట్లుగా పోలీసులు తెలిపారు. హేమ స్నేహితులు చిరంజీవి కూడా డ్రగ్స్ తీసుకున్నట్లుగా పోలీసులు తేల్చారు. దీంతో నటి హేమతో పాటు పలువురికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. M S Dhoni the untold story re release. T G S R T C logo ఇంకా మార్చలేదు, R T C M D Sajjanar. Pushpa two నుంచి సెకండ్ సాంగ్ ప్రోమో వచ్చేసింది. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ కు నిక్కీ హ్యాలీ మద్దతు. మంజుమల్ బాయ్స్ మూవీ టీమ్ కు ఇళయరాజా నోటీసులు. జూన్ ఐదు తర్వాత బీఆర్ఎస్ దుకాణం బంద్, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. జూలై నాలుగున బ్రిటన్ సార్వత్రిక ఎన్నికలు. కౌంటింగ్ రోజున ర్యాలీలు, ఊరేగింపులపై నిషేధం. ప్రజలకు బుద్ధ పూర్ణిమ శుభాకాంక్షలు తెలిపిన రాష్ట్రపతి, ప్రధాని. రేవ్ పార్టీ కేసులో సంచలనం, టాలీవుడ్ నటులు డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారణ. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching News Watch.